dattatreya సూక్ష్మరూపంలో నివసించే dattavrukshalu ఇంట్లో ఉంటే సాక్షాత్తు దత్తాత్రేయులవారు మన ఇంట్లో ఉన్నట్టే. దాంపత్య జీవితాన్ని అభివృద్ధిపరిచే దత్తాత్రేయుని వృక్షం పనస వృక్షం లేదా చక్కిచెట్టు అని అంటారు. దీనినే అనఘదత్త వృక్షం అని కూడా అంటారు. పనస వృక్షంలో దత్తాత్రేయులవారి వామ భాగముంటుంది. పనస వృక్షం, ఓదుంబర vrukshaalu కలిసి ఉంటే అది మహాద్భుతమైన ప్రదేశం. పనస వృక్షం మధుమతి తల్లి అంటే సాక్షాత్తు అనహాదేవి నివసించే వృక్షం. దత్తాత్రేయుని శక్తిస్వరూపిణి అయిన అనహాదేవి ఈ పనస వృక్షమూలములో తన యొక్క అన్ని శక్తి అంశాలతో సుప్రతిష్టమై ఉంటుంది. ఓదుంబర వృక్షంలో దత్తాత్రేయుని కుడిభాగముంటే పనస వృక్షంలో దత్తాత్రేయుని వామభాగముంటుంది. పనస వృక్షం నందు మహాలక్ష్మి, మహాకాళీ, మహాసరస్వతి, శ్రీరాజరాజేశ్వరి అంశాలు, అలాగే దశమహావిద్యలైన శ్రీదేవితత్వము పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పనస వృక్ష పూజ చాలా ప్రశస్తమైనది. ప్రదక్షిణ మరియు పూజించు విధానము. శుక్ర, మంగళ, గురువారాలు పనస వృక్ష పూజకు ఉత్తమమైన రోజులు. పనస వృక్షానికి నెమ్మదిగా ఓం ఐం హ్రీం శ్రీం శివరామ అనఘ దత్తాయ నమః అనుకుంటూ 27 లేదా 108 ప్రదక్షిణలు చేయవచ్చు. మొత్తం ప్రదక్షిణలు పూర్తి అయిన తరువాత వృక్షానికి 3 లేదా 7 లేదా 9 సార్లు చిన్న బిందెతో లేదా చెంబుతో నీళ్లను పోయాలి. పసుపు, కుంకుమ, పూలు, గాజులు పనస వృక్షానికి సమర్పించాలి.
Please like, share and subscribe, also comment.